ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రాజధాని కూడు పెడుతుందా అంటూ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సమంజసం కాదని, రాజధాని నిర్మాణం అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రం అభివృద్ధి చెందితే ప్రజలు అభివృద్ధి చెందుతారని, నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుందని, ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందన్న విషయం చదువులేని మూర్ఖులు అర్థం చేసుకోకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మే రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ అమరావతిలో అనేక నిర్మాణాలకు భూమి పూజ నిర్వహించడానికి వస్తున్నారని, వీటిని తిలకించడానికి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రత్యేక ఆహ్వానం పలికారు. భవిష్యత్తులో అమరావతి ఏ విధంగా నిర్మాణమై రాష్ట్ర రాజధానిగా ఏర్పడుతుందో ప్రతిపక్ష నాయకులు చూడాలంటూ తెలియజేశారు. గతంలో మూడు ముక్కల ఆటతో మూడు రాజధానులు అంటూ పరిపాలన చేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత నిర్మాణం జరుగుతున్న అమరావతిని తిలకించాలని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమరావతికై కృషి చేస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో ఈ అమరావతి నిర్మాణాన్ని ఎవరూ మూడు ముక్కలాట ఆడకుండా ప్రధాని నరేంద్ర మోదీ పటిష్టమైన ప్రణాళికతో అమరావతి నిర్మాణం చేపడుతున్నారని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయ సాధనకు తోడ్పడే విధంగా ప్రధాని నరేంద్ర మోదీ అనేక ఆర్థిక స్వలాభాలతో రాష్ట్ర అభివృద్ధికై ఆర్థిక నిధులను అందజేస్తున్నారని, తద్వారా భవిష్యత్తులో దేశంలోనే ప్రతిష్టగాంచిన క్యాపిటల్గా అమరావతి ఏర్పడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
మరి అమరావతిని ముందుకు తీసుకుపోతాము, ఏ రకంగా అమరావతిని కోర్ క్యాపిటల్ చేసి చూపిస్తామనేది వచ్చే మే రెండో తేదీ నీకు కూడా ఇన్విటేషన్ అయ్యా. మీ ఎవరన్నా మీ వాళ్ళని చెప్తే పెట్టి చేస్తే మీకు మేము పాస్పోర్ట్ పెడతా, వచ్చి వచ్చి కూర్చొని చూసుకో. అంటే మూడు ముక్కల ఆట కూడా ఇంకా ముగిసినట్లు లెక్క. ఏంటి మూడు ముక్కల ఆట? మూడు రాజధానులు. మేము కూడా ఐదు సంవత్సరాలు కొట్టుకొని కొట్టుకొని కడుపు నోరు కొట్టుకున్నాం. ఇవన్నీ కాదని డెఫినెట్లీ లా లా లాకు సంబంధించి మరి కర్నూలులో ఆర్థిక ఆర్థిక లావాదేవీలు మరి ఇక్కడ చేసి ఫైనాన్షియల్ క్యాపిటల్గా, క్యాపిటల్ అంటే ఫైనాన్షియల్ మూవ్మెంట్స్ కోసం దాన్ని వేసి మెయిన్ మెయిన్ క్యాపిటల్గా అమరావతి ఉంటుంది. మీలాంటి దరిద్రులు మళ్ళా వచ్చి మార్చుకోకుండా కూడా ప్రాపర్గా లా లా ఫ్రేమ్ చేస్తున్నాం. మోడీ గారు వచ్చినప్పుడు దాన్ని కూడా డిస్కస్ చేసి ఇంకొక మూర్ఖు జగన్మోహన్ రెడ్డి లాంటి ఇంకొక మూర్ఖుడు వచ్చినా సరే దాన్ని మార్చుకోకుండా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మూడు ముక్కలు నాలుగు ముక్కలు పద్నాలుగు ముక్కలు అన్నాడు అనుకో, అది కాదు కదా. కాబట్టి చేసి ప్రజలందరూ గమనిస్తున్నారు. అందరినీ కూడా నేను శ్రీకాళహస్తి ప్రజలందరూ కోరుకున్నా, ఎవరన్నా రావాలనుకుంటే వాళ్ళందరికీ కూడా మేము ప్రాపర్గా అన్ని అరేంజ్ చేస్తాం, ప్రమాణం చూసుకుంటాం. రండి, will all be a part of our new capital sunrise Andhra Pradesh. Thank you.